నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. తెలంగాణ రాష్ట్రంలో రాబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో పద్మశాలి సమాజానికి, పద్మశాలి నాయకులకు అన్ని పార్టీలు ప్రాముఖ్యతనివ్వాలి. పద్మశాలీలకు జనాభా ప్రతిపాదికన రాజకీయ వాటా కూడా కావాలంటున్నాను. ఎందుకంటే మిత్రులారా, ఈ రాజకీయంగా అగ్రభాగం లేకపోవడం వల్ల చాలా రకాలుగా పద్మశాలి సమాజం నష్టపోతున్నారు. కాబట్టి అన్ని పార్టీలు కూడా పద్మశాలి సమాజానికి ప్రాధాన్యతనివ్వాలి, రాజకీయంగా అవకాశాలు కూడా ఇవ్వాలి. ఒకవేళ ఇవ్వకపోతే ఆ సమయంలో మా నిర్ణయం కూడా చాలా స్పష్టంగా, కఠినంగానే ఉంటుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇలా బీసీ వాదం తీసుకుంటే బీసీలలో వందల ఎకరాలున్న భూస్వాములు ఉన్నారు, కుంట భూమి లేని మా పద్మశాలీలు కూడా ఉన్నారు. ఎలా పద్మశాలీలు రాజకీయంగా ఎందుకు ఎదగడం లేదు అని ఒకసారి విశ్లేషణ చేసుకుంటే పద్మశాలి సమాజంలో పద్మశాలి సమాజం మేధావి వర్గం, నాయకులు కూడా పుష్కలంగా ఉన్నారు. కానీ ఆర్థిక వెనుకబాటు, ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఓడిపోతే అప్పులు పాలు కావడం, పోటీ చేయాలంటే అప్పులు చేసి పోటీ చేయడం, పద్మశాలీలకు వందల వేల ఎకరాల జాగాలు లేవు కదా. ఇట్లా అనేక రకాల కోణాలు చూసినప్పుడు ఇక్కడ పద్మశాలి సమాజం రాజకీయ వెనుకబాటులోకి వెళ్ళిపోతుంది. మరి ఓటు బ్యాంక్ ఉంది కదా, ఓటే కదా రాజ్యాన్ని శాసించేది. కాబట్టి ఇన్నాళ్ళు మేము అడగలేము, ఇప్పుడు అన్ని పార్టీలు అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో పద్మశాలి సమాజానికి, పద్మశాలి నాయకులకు అన్ని పార్టీలు ప్రాముఖ్యతనివ్వాలి. ఇస్తే మేము వచ్చి గెలిపించుకుంటాం. ఒకవేళ ఇవ్వని చోట మా సమాధానం కూడా చాలా బరాబరు ఉంటుంది, బస్తీ మీద సవాల్ అన్నట్టుగా ఉంటుంది, దానిలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి పద్మశాలిలారా, దయచేసి ఈ వీడియోను అన్ని పార్టీలకు షేర్ చేయండి, ప్రతి పద్మశాలి సంఘానికి వీడియో షేర్ చేయండి, ప్రతి ఊరికి షేర్ చేయండి. ఇప్పుడు మనం రాజకీయ వాటా సాధించుకుందాం. ఈ స్థానిక సంస్థల ఎన్నికల నుంచి మొదలు పెడితే 2000 వచ్చే రాబోయే 4-5 సంవత్సరాల ఎమ్మెల్యే ఎన్నికల దాకా ఇదే విధంగా పోతుంటే, ఎలా పద్మశాలి సమాజం బానిసత్వంలో ఉంది, బానిసత్వంగా ఉన్నారన్నారు కదా, మనం ఇదే విధంగా పోతుంటే రాబోయే 4-5 ఏళ్ల కాలంలో పద్మశాలి జనాభాకు సరిపడే ఎమ్మెల్యేలు కూడా మనం సాధించుకోవచ్చు. ఏ గింతేరా ఇల్లు, గింతే కాదు గింతుంది వీళ్ళ దమ్మని చూపించాలన్నదే మా ఆలోచన. కాబట్టి అన్ని
శబ్దం చేద్దాం. ఆ శబ్దం ఎట్లుండాలంటే ఒక్కసారి జై పద్మశాలి అంటే మొత్తం రాజకీయ ప్రకంపన రావాలి.